ఇది మీకు తెలుసా? ఒక గేమ్. అది మీ డబ్బునే కాదు, మీ జీవితాన్ని కూడా నాశనం చేస్తుంది. అవును, నిజమే, అదే జూదం అంటే బెట్టింగ్. హలో, హాయ్, నేను మీ doctor Rehman sir, consultant neuro psychiatrist, Kurnool Neuropsychiatric Center. ఈరోజు మనము ఈ ప్రపంచవ్యాప్తంగా చాలా వేగంగా వ్యాపిస్తున్న ఒక మెదడుకు సంబంధించిన మానసిక సమస్య గురించి మనము మాట్లాడుకుందాం. ఈ బెట్టింగ్ లేదా జూదం మొదట్లో సరదాగానే మొదలవుతుంది. కానీ ఒకసారి గెలిచిన తర్వాత ఆనందం, ఓడిపోతే మళ్ళీ గెలవాలనే ఆశ పెరుగుతూ పోతుంది. ఇలా మీరు మీ డబ్బుని, సమయాన్ని, మీ మానసిక ప్రశాంతతని కోల్పోతారు. ఇది కేవలం ఆర్థిక నష్టమే కాదు, ఒక మానసిక వ్యసనం కూడా. అన్ని వ్యసనాల మాదిరిగా ఈ జూదం వ్యసనం కూడా మీ కుటుంబాన్ని, ఆరోగ్యాన్ని, ఇంకా మీ విశ్వాసాన్ని కూడా నాశనం చేస్తుంది. సో ఇక్కడ గుడ్ న్యూస్ ఏంటంటే, అన్ని వ్యసనాల మాదిరిగానే జూదం వ్యసనం కూడా ట్రీట్మెంట్ చేయొచ్చు. కౌన్సిలింగ్, సపోర్ట్ గ్రూప్స్, అవసరమైతే మందులు, ఇవి మనసుని ప్రశాంతంగా ఉంచడానికి పనిచేస్తాయి. మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు మనం ఈ వ్యసనం నుంచి చాలా ఈజీగా బయటపడవచ్చు. ఈ వ్యసనానికి బానిసైన వాళ్ళు చాలా మంది ట్రీట్మెంట్ తీసుకోకుండా ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళు చాలా మంది ఈ వ్యసనం నుంచి పూర్తిగా కోలుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. గెలుపు కోసం కాదు, మీ జీవితం కోసం ఆడండి. సహాయం కోరడం బలహీనత కాదు, అది మీరు ఈ వ్యసనం నుంచి బయటపడడానికి వేసే ఒక మొదటి అడుగు. సో ఫ్రెండ్స్, మీరు కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ లేదా మీ ఫ్రెండ్స్లో కానీ ఎవరైనా ఈ జూదం వ్యసనానికి బానిస అయింటే ఆలస్యం చేయకుండా వెంటనే ట్రీట్మెంట్ తీసుకోండి, మీ జీవితాన్ని నిలబెట్టుకోండి. Thank you.